జై సద్గురు మహారాజుకు, శివరామ దీక్షిత పారంపర్య సద్గురు మహారాజులకు, సభలో ఆసీనులైన పెద్దలందరికీ కూడా ద్వాదశ నమస్కారములు. అలాగే గురుమూర్తులకు, గురుతుల్యులకు, గురుమాతలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అర్పించుకుంటూ, శ్రీ శ్రీ సమరసానంద అచల గురు చక్రవర్తార్యులు పచ్చిపులు సత్యనారాయణ స్వాములు మా గురుదేవులు, మాది వమ్మంగి, వారి పాదరేణు. అలాగే ఇప్పటి వరకు పూజలు అందుకున్నంటి మహనీయులు జగన్నాథ స్వాములు వారు ఊరు రాచపల్లి, మాది వమ్మంగి, రెండు కలిసిపోయి ఉంటాయి. అంటే కొంచెం ఎడుము పెట్రోల్ బంకు తప్ప ఖాళీ లేదు, రెండు కలిసిపోయాయి. ఇప్పుడు పూర్వం కొంచెం కొంచెం ఎడు ఉండి అది జంట నగరాల్లాగా కాకినాడ జగన్నాథపురం అని చెప్పుకోవడం తప్ప కాకినాడ అనుకుంటారు. అలాగే రాచపల్లి వమ్మంగి ఒకరి దాకా ఉంటుంది. అంటే మాకు స్వాముల వారు నా చిన్నతనంలో ఎరుగుదును, BHODHA మాత్రం నాకు తెలియదు, ఆయన BHODHA గట్ట నాకు తెలియదు, ఆ స్వామిని మాత్రం నాకు తెలుసు. అంటే సరిగ్రామాలు కనుక ఈవేళ ఆ స్వామివారి పూజలు అందుకోవడం స్వయంగా చూసి మీ పెద్దలందరూ కూడా చూసి నాకు ధన్యమైపోయాను నేను. గురు దర్శనం పాపనాశనం. ఏనాడైతే గురువాక్యం వింటావో నువ్వు నిరంతరం, మా గురుదేవుల ఆజ్ఞ ఏంటంటే చెబితే మంచి, చేస్తే మంచి, చూస్తే మంచి, అంటే మంచి, నీ జీవితం అలాగే సాగనీరు అన్నారు. ఇంక చెడు లేనప్పుడు ఇంకేముంది, అంతా అదే కదా ఉంది. అందుకు షార్ట్ కట్ వెళ్ళిపోద్దురా అన్నారు. అందుకు ఈ నర జన్మం వెత్తినందుకు, ఈ నర జన్మం వెత్తినందుకు ఇహ పరములు సాధించవలెన్, మానక సద్గురునామము నిరతము, మానక సద్గురునామము నిరతము, ధ్యానము చే మది పూనవలెన్, ధ్యానము చే మది పూనవలెన్. రవ్వంత అనుమాత్రం కానీ భ్రాంతి కానీ లేకుండా నిండా ఉన్నంటే మనసుకి ఎలాగైతే ఒక ఇతర చింత దొరదో, సద్గురునామ స్మరణ ఎప్పుడైతే నీకు నిండా ఉందో ఇతర చింత దూరదా నాయన, నీ ప్రయాణం అలా త్యాగించు. ఏనాడైతే తనుమనధనములు గురువుకు దారపోసేవో వాటిని నీ సొమ్ముగా వాడకు. ఇందులో ఉండవలసిన కీలకం ఏంటి? నాయనుకున్నావా చిక్కుకుంటావు. ఏనాడైతే గురువుకి నా ధనము నా మనసు తనుధనములు దారపోసేవో నీగా వాడకుండా గురుముఖత అయ్యి గురువు సొమ్ముగా వాడుకోని ఆయన. అలా వాడినంటి వాడు ఎప్పుడూ కూడా అంటాడు రా నాయన. అలాంటి వాడు కావాలి ఈ బోధకి. సత్యవ్రతసార సంపన్నుడై ఉండి సత్కర్మ క్రియలల్ల సల్పుచుండు, తపము మౌనము ఉత్సవంబు ధర్మ మార్గములు దలచుచుండు. ఎలా ఉండాలి నీ జీవితం?
సత్యమనే వ్రతాన్ని పూను. సత్యనామరు వ్రతాలు అయితే చాలామంది చేస్తారు, వెళ్తారు, ప్రసాదం తినేస్తారు, వచ్చేస్తారు. అలాంటి వ్రతం కాదు నీకు కావాల్సింది గురుపుత్రుడికి. సత్యవ్రతం అనే దీక్ష పూను. ఆ దీక్ష నీ జీవితాంతం ఉండాలి. అలాగే ఎవరైతే చేశారో అలాగే నేను చేస్తున్నాననే భావన నీలో ఉన్నాకి లేదు. అలాంటి తపము పూను. తపం ఎలా ఉండాలి? ధ్యానం చేయడం, జపం చేయడం కాదు నీ తపం. నీ జీవితంలో ఎలా ఉండాలనే దీక్ష పూను. అలాంటి తపం కావాలి. సత్యవ్రతసార సంపన్నుడై ఉండి సత్కర్మ క్రియలల్ల సల్పుచుండు, తపము మౌనంబు ఉత్సవంబు ధర్మ మార్గములు దలచుచుండు. సత్కార్యాలు ఎక్కడైతే జరుగుతున్నాయో వాటిలో పాల్గొను. వాళ్ళకి ఏమన్నా ఉంటే ధన సాయం చేయి, నీ చేతనే ఉంది, లేకపోతే జ్ఞానం చెప్పు. ఏదైనా నీ జీవితంలో మంచి అయి ఉండాలి, అలాగే నడుచుకోవాలి నీ జీవితాన్ని అని చెప్పిన మాట. అలా ఉన్నంటి వాడికి ఎలా ఉంటుందంటున్నారంటే, ఓనాడు గురువు గారి దగ్గర ఓ చాలామంది శిష్యులు, నేను బాగా నీ విద్య నేర్చుకున్నాను, నేను నేర్చుకున్నాను, గురువుకి నేను బాగా ప్రేమ శిష్యుడని ఒకరికొకరు దెబ్బలాడుకుంటున్నారట. గురువుగారు ఆలోచించి శిష్యులందరికీ చిన్న పరీక్ష పెట్టాలని అనుకున్నారట. అనుకుని, ఒరే నాయనలారా ఇలా రండిరా అన్నారట. నా మాట వేదవాగ్గా అందరూ కూడా పాటిస్తారా? అదేంటండి పాటించకపోవడం ఏంటండి, మేము తనుధనములు దారపోసామండి, ఎందుకు పాటించమండి? సీరి జెండాలు వేసేసుకుంటారు, మొద్దుల్లా చీరేస్తారు, ఏదంటే అది చేసేటంటే నోటి మాటలు. నోటి మాటలతో పని ఇది, ఆచరణతో కూడుకున్న పని ఇది. ఆచరించకపోతే పుస్తకాలు చదివినంత మాత్రాన్ని రాదు ఇది. నువ్వు ఆచరించే ధర్మ మార్గాన్ని ఆచరించినప్పుడే వస్తుంది ఇది. రెండు కూడా. అన్నం వండమ్మా అంటే ఆ అన్నం వండడం చూడడం, మెతికి ఎంతవరకు ఉడికిందో చూడడం వస్తేనే తప్ప అన్నం వండడం వస్తుంది తప్ప వండింది తిన్నంత మాత్రాన్ని రాదు కదా అనుభవం. అలాగే కూడా గురు గురువాక్యంతో పాటు నీ ధర్మాన్ని కూడా నడాలి. అలాగే నీ గురువు గారు కాకేసి శిష్యులందరినీ, ఒరే నాయనా ఈ రెండు తట్టలు తీసుకెళ్ళి తట్టలు నిండి వరకు నీరు తోడండి రా అన్నారట. నువ్వు దగ్గర తీసుకెళ్ళి ఈ తట్టలు నిండి వరకు నీరు తోడండి రా అన్నారట. సాంచేపు బుర్రగొక్కుని, ఏంటి తట్టలు నిండడం ఏంటి, మన గురువు గారికి కానీ పెద్ద వయసు మీద గట్ట కొంత మరిపరుపు కొంత వచ్చిందా, ఈ మతి మరుపులోని గట్ట ఇలా చెప్తున్నారా మనకని కొంత సగం జనం జాయిగా జారిపోయారట. ఇంకా అనుమానించే వాళ్ళు ఆఖరికి ఎట్టకేలకి ఇద్దరే మిగిలేరట. అయ్యా మీ ఆజ్ఞావర్తిలో ఉన్నాం కనుక అని తట్టలు రెండు పట్టుకుని వెళ్ళారు. తోడి తోడి తోడారంటే సగం తోడేక ఒకడికి బాగా చేతులు మంటొచ్చి, ఇదేదో తేడాలాగే ఉందిరా, అందుకారణం చేత నువ్వు తోడితే తోడి ఎడితేడు కానీ ఇదేదో తేడా అని ఆడు వదిలేసిపోయాడట. ఎవరికి ఆఖరికి ఎవరు మీరు ఒక్కడే మిగిలాడు. ఆడు గురువాజ్ఞ బద్ధుడై ఉన్నాడు కనుక తోడి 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 ఉన్న నీరంతా తోడి పారేసాడు.
తోడైతే ఇంకేముంది, బాడి ఉంది, బాడి కూడా వచ్చేసి బకెట్ తోడైతే కింద పోసాడు. అందులో ఆ దేశాన్ని పరిపాలించే రాజముద్రిక ఒకటి ఒకప్పుడు ఆశ్రమానికి వచ్చి ఆ రాజుగారి ముద్రిక అందులో జారిపోయిందట. ఆ రాజ్య వ్యవహారాలన్నీ ఆగిపోయాట. ఆగిపోతే ఆ రాజుగారు ఏం ప్రకటన చేశాడు? ఆ ముద్రిక తెచ్చిచ్చినట్టు వారికి మా అమ్మాయిని పెళ్లి చేసి నా రాజ్యంలో శీర్షాకం రాజ్యం ఇచ్చేస్తానని ప్రకటన చేశాడట. ఆ ప్రకటన గురువు గారికి రాత్రి ధ్యానంలో కనిపించింది. ఈ పని బెత్తాయింపడం అంతకనమాట. బెత్తాయింతే ఈ ముద్రిక బయటికి తెచ్చి గురువు గారికి ఇచ్చాడు. ఒరే నాయన, ఇది పట్టుకెళ్ళి రాజుగారికి ఇవ్వరా అన్నారు. పట్టుకెళ్ళి రాజుగారికి ఇస్తే ఏం చేశారు? వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసి అర్ధరాజ్యాన్ని ఇచ్చాడు వీడికి. గురువు పాటించితే, గురువు మాట పాటిస్తే ఇలాంటి లబ్ధి కూడా పొందుతాడు అనమాట. రెండు ఇహపరములు రెండు కూడానే. అందుకే అక్షయం అన్నారు గురువు. ఎవరైతే గురువాక్యాన్ని కట్టుబడి మనసా వాచ కర్మణ ఉంటాడో అదే స్థితప్రజ్ఞుడు అనగా. ఈ మనసులో ఏది తలచేవో అదే చెప్పడం ఉండాలి. ఇక్కడ ధనం మూలం మిదం జగత్ అని ఉంది. ఎవ్వరికి మనం ఒక్క రూపాయి కూడా అచ్చి ఉండకూడదు. ముందు అది పాటించాలి ప్రతి ఒక్కరూ. ఎందుకురా ఇన్ని కబుర్లు చెప్తున్నాడు, అది కూడా ఇవ్వాల్సిన డబ్బులు ఎవరికే ఇవ్వడంటాడు. పోయాడు ఇటు గురువాదంతా. ఈయన్ని గురువు గారిని కూడా తిట్టింతాడు ఈడు. అందుకు ఈ జగత్తులో ఎవరికి ఒక్క రూపాయి కూడా అచ్చు లేకుండా బతకాలి గురుపుత్రుడు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకారణం చేతంటే మనతో పాటు గురుమూర్తిని కూడా తిట్టించిన వాళ్ళు అవుతాం. ఇహమందు నడిచి నడకిదనమాట. అలాంటిది ఏనాడైతే మనం గురుమూర్తికి అంకితం అయిపోయాం, ఆ సొమ్ముని ఈ సొమ్ముని మనం వాడకూడదు. మన ఇష్టానుసారంగా ఎవరినీ నిందించకూడదు. ఎవరిని నిందించకపోతే అప్పుడు చేసే పని ఏంటి? నువ్వు నువ్వు ఉన్నంతలో ధనాన్ని ఎంత సంపాదించావు, రానున్నది రాకమానదు, పోనున్నది పోకమానదు. కొబ్బరి చెట్టు నీళ్లు, ఆ నీళ్ళు ఎవరు పోస్తే వస్తున్నాయి కాయలోంచి? నీకు సిరి సంపద రావాలంటే వచ్చేస్తూనే ఉంటాయి, ఎవడో అడ్డలేడు. ఆ ఉన్నదాన్ని సద్భావంతో ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టకుండా అలా దాచిపెట్టి కూర్చున్నాకో లోపత్వం వచ్చి పురుగులెట్టేస్తే మళ్ళీ అది కూడా ధనం కూడా ఖర్చు పెట్టాలి. అలాగ సద్భావంతో సత్కార్యాలు చేసుకుంటూ, ఇదిగో సత్కర్మ క్రియలు అంటే ఇవి అన్నమాట. పెద్దలు రప్పించుకోవడం, పెద్దలు PUJA చేయడం, ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఇలా నడిపించుకోవాలి మన బ మన దంతాన్ని. అలా నడిచినట్టు వాడికి ఏం చెప్పారంటే షార్ట్ కట్ అన్నారు అనమాట. ఇంకా ఏం కావాలి, ఇంకా అంత తెరపైపోయి ఉన్నాడు. ఈ గురువు అనే నావెక్కు కూర్చున్నాడు, ఇంకా షార్ట్ కట్ అదే తీసుకెళ్ళిపోతుంది. జై సద్గురు బ్రహ్మరాజుకి.